దేవుని యొక్క ఉగ్రత. ఎందుకు? ఎన్ని అవకాశాలు ఇచ్చినా వినియోగించుకోలేదు, మనుషులు చెప్పినా వినలేదు, పరలోకం నుండి వచ్చిన వాళ్ళు చెప్పినా వినలేదు, శాటిలైట్లు చెప్పినా వినలేదు, ఎన్ని అవకాశాలు ఇచ్చినా దేవుణ్ణి నమ్మలేదు, మీ బుద్ధిని మార్చుకోలేదు. అందువలన ఇక అన్ని అవకాశాలు అయిపోయినాక ఫైనల్గా ఏం చేస్తాడంటే, ఆ ఫైనల్గా మనుషులందరి మీదకి దేవుని ఉగ్రత అనేది వచ్చిద్ది. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఉగ్రత రాకముందే అసలు సంఘం ఎత్తబడినప్పుడు మనం వెళ్ళిపోవాలి. శ్రమల కాలంలో మనం ఉండకూడదు. ఇవన్నీ ఎందుకు వాక్యంలో వ్రాయించాడు? ఎందుకు గ్రంథస్థం చేయించాడు? ఎందుకు మాలాంటి వాళ్ళ ద్వారా బోధిస్తున్నాడు? సంఘము ఎత్తబడేటువంటి టైములోనే ఎత్తబడే సంఘములో నువ్వు ఉండి నువ్వు శ్రమల పాలు కాకుండా ఉండాలన్నది, నువ్వు అగ్నిలో పడకూడదన్నది, అపవాదున్న కాడికి వెళ్ళకూడదన్నది దేవుని చిత్తం.